హాయ్ అండి, welcome to Lazy Ammayi Kitchen. ఈరోజు Tomato రసం ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం 3 టమాటాలు తీసుకున్నాను. అండ్ ఇవి ఇలా పీసెస్గా కట్ చేసేసి ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు మరియు ఉప్పు వేసేసి కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసేసి బాయిల్ చేయండి. ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ పోయాలండి. సో ఇట్లా ఒక 10 మినిట్స్ పడుతుంది. అట్లా మీరు ఉడకపెట్టండి. తర్వాత కొంచెం చింతపండు తీసుకుని వాటర్ పోసేసి అది నానబెట్టేసుకోండి. మనకి ఈ రసం ఇట్లా మరిగే టైంలో అంటే ఒక పొంగు వచ్చిన తర్వాత కట్టేసుకోండి. తర్వాత ఇలా నా దగ్గర అయితే ఈ మ్యాషర్ ఉందండి, నేను దీంతో మొత్తం కొంచెం చితుపుకున్నాను. మీకు కావాలి అంటే మీ దగ్గర బీటర్ ఉన్న అట్లా దీంతో అయినా మెత్తగా చేసేసుకోవచ్చు. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండుని కొంచెం వాటర్లో చేసేసి రసంలో చేసేసి అది ఇందులో పోసేసుకోండి. తర్వాత కొంచెం రసం పౌడర్ వేసుకోండి. ఇది హోమ్ మేడ్ అయితే ఇంకా బాగుంటుంది, బట్ నేనైతే బయటదే వేసాను. కొంచెం బెల్లం అండ్ కారానికి సరిపడా ఒక పచ్చిమిర్చి 1 లేదా 2. తర్వాత మరి ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా బాయిల్ చేసుకోండి. ఒక పొంగు వచ్చిన తర్వాత కట్టేసుకుని ఇంకొక బాండీ తీసుకుని కొంచెం పోపుకి సరిపడా కొంచెం ఆయిల్, పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి మరియు ఒక 2 లేదా 3 వెల్లుల్లిపాయలు వేసేసి ఇట్లా ఒకసారి వేయించేసుకోండి. తర్వాత కరివేపాకు వేసి కొంచెం ఇంగు వేసేసి మరొకసారి కలిపేసుకోండి. అంతేనండి, పోపు దినుసులు రసంలో వేసేయండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన Tomato rasam ready. Thank you. Please subscribe.